యుగమున తులసి దళముత స్వామి తూ గెనుకోసం కాలు మెచ్చుకునంగా ఆనాడెంతో మురిసిపోతివి ప్రాణనాథుని వదిలి వెళ్ళి ఇప్పుడు వచ్చుట ఏమీ ధర్మము పక్కన దేవి పద్మావతితో కయ్యం బగలు పోయే చిన్న దాన మాటలు బాగా నేర్చిన దాన ఎంత గడుసరి దానవు నీవు నా పతి నీదు వలలో పడెను పెళ్లి అయినా వారితో నీవు పరిణయమే నా ఒప్పుకుంటివి పురుషులకే నా పరువు వచ్చిన నా మగడే నాడా పద్మావతి లక్ష్మీదేవితో కయ్యము స్వామి మదిలో నీవే ఉంటే మరి ఒక దానితో పనియేలా స్వామి ప్రేమతో నన్నే వలచలు మాటలు మీరకు నెరజానాలు ఒక చోట ఉండవు ఎందుకు నీకు మగడు ఇల్లు ప్రేమతో భర్తను జ్ఞానించాలి పతికోటిను పొదిగుండాలి రెండూ నీ కడ లేవు వచ్చిన దారిని బరలేపు సవతుల పొడుపు మాటలు లక్ష్మీదేవే పద్మావతిని ఎత్తి పొడుపు మాటలు అనగా పద్మావతియే లక్ష్మీదేవిని పుల్లా వెరుపు మాటలు అని ఇద్దరు భార్యల పాటలు వింటూ శ్రీనివాసుడే సర్ది పన్నలవాడ వెంకటరమణ గురు